మొంథా మోతా నేతల చేయూత. మొంథా తుఫాన్ పై పార్టీలు అప్రమత్తమయ్యాయి. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై దృష్టి పెట్టాయి. కార్యకర్తలంతా అప్రమత్తంగా ఉంటూ ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించాయి ఏపీలోని పార్టీలు.
ఎన్డీఏ కూటమి ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. కూటమిని ఆదరించిన ప్రజలకు తోడుగా ఉండాలని, లీడర్ నుంచి క్యాడర్ వరకు ప్రజలకు అండగా ఉండాలన్నారు. ప్రజల ప్రాణాల్ని కాపాడి నష్టాన్ని తగ్గించడమే ప్రభుత్వ లక్ష్యమన్న చంద్రబాబు కేంద్రం కూడా సహాయ సహకారాల్ని అందిస్తోందన్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు అంతా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు చంద్రబాబు. పంటల గురించి రైతులు ఆందోళన పడొద్దన్నారు మంత్రి అచ్చెన్నాయుడు.
వైపరీత్యం వచ్చిన తర్వాత ఎవరైనా సరే రైతులు నష్టపోతే డీటెయిల్గా ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం ఒక ఎత్తు. ఇప్పటికే ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలోని సైంటిస్టులను అందరినీ రెడీ చేశాం. ఎందుకంటే రేపు సైక్లోన్ వచ్చిన తర్వాత కొంత పంటను మనం మళ్ళీ శాస్త్రవేత్తలు సలహాల మేరకు మళ్ళీ మనం దాన్ని మళ్ళీ తయారు చేసుకునే అవకాశం ఉంది. ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా, అంత పెద్ద విపత్తు వచ్చినా ప్రాణ నష్టం లేకుండా సమర్థవంతంగా పనిచేశారంటే that is leadership.
తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సేవలందించాలని జనసేన కార్యకర్తలకు పిలుపునిచ్చారు deputy CM Pawan Kalyan. YCP కార్యకర్తలు తుఫాన్ బాధితులకు సేవలందించాలని వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. మరోవైపు కాంగ్రెస్ కార్యకర్తలు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల వారికి అండగా నిలబడాలన్నారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల.